డిక్షనరీ రిచువల్ రిచువల్ అంటే ఒక ప్రత్యేకమైన సందర్భంలో నియమానుసారం నిర్వర్తించే ఆచార పద్ధతి లేదా క్రియ ఇది ప్రధానంగా మతపరమైన సాంప్రదాయపరమైన కార్యక్రమాలలో కనిపిస్తుంది ఉదాహరణకు పూజలు వివాహాలు శ్రద్ధలు వంటి కార్యాచరణలు ఇవి సమాజంలో ఒక నిర్దిష్ట అర్థంతో స్థిరమైన రీతిలో పదే పదే జరిగే పద్ధతులుగా ఉంటాయి రాచరిక ఆచారాలు సాంస్కృతిక వేడుకలు లేదా వ్యక్తిగత అనుబంధం ఉన్న పనులకైన ఈ పదాన్ని ఉపయోగించవచ్చు Let's understand ritual in English. A ritual is a set of fixed actions or ceremonies performed regularly, especially as part of a religious or cultural tradition. Rituals often hold symbolic meaning and are carried out in a prescribed order during significant events like worship, weddings, or funerals. They can also be part of personal habits or societal customs.